దేశ చరిత్రలో చరిత్రాత్మక నిర్ణయాలు కుల సర్వే కానీ ఎస్సీ కేటగరేషన్ కానీ పదేళ్ళలో మీరు బీసీలకు ఏమేలుగా పెట్టారు? ఒక్క డిపార్ట్మెంట్కి ఒక రూపాయి ఇచ్చిన పాపాన పోయినారా? కుటుంబ సకల కుటుంబ సర్వే చేసి మీకు నిజంగా ఆనాడు చిత్తశుద్ధి ఉండుంటే ఎందుకు దాన్ని టేబుల్ చేయలేకపోయినారు? పోనీ చేయలేదు, సర్వేలో పాల్గొనలేదు మీరు. రెండవసారి అవకాశం ఇస్తే కూడా పాల్గొని మీరు కుల సర్వే గురించి మాట్లాడే హక్కు ఎక్కడిదని అడుగుతా ఉన్నాను. చరిత్రాత్మకంగా చాలా సూక్ష్మకంగా ఈ దేశ చరిత్రలో ఎక్కడ జరగని విధంగా ఈ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారి ఆశయాన్ని పూరిస్తూ రేవంత్ రెడ్డి గారు కుల సర్వేకు శ్రీకారం చుట్టినారు. ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారని ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వగలిగినటువంటి ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీకి చెందింది. మీకు చేతకాలే, మీరు చేయలేకపోయినారు, మీరు అభివృద్ధి చేయలేకపోయినారు, సంక్షేమం ఇవ్వలేకపోయినారు. ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు, అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలకు తెలియదా? కాళేశ్వరం కానీ మేడిగడ్డ కానీ మీకు లక్షల కోట్లు దోసిపెట్టిందన్న విషయం ప్రజలకి తెలుసు. ఈనాడు మీరు అంటగాగుతున్న బీజేపీ నాయకులు నడ్డా గారు ఆనాడు రాష్ట్రానికి వచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ కుటుంబానికి ఒక ఏటీఎం లాగా మారిందని అన్న మాటలు మీరు మర్చిపోయినారా? ఇలా లోపాయకర ఒప్పందంలోకి వచ్చినారు, పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి పోటీ చేసినారు, మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కలిసి పోటీ చేసినారు, లోపాయకారు చీకటి సంసారం చేస్తూ ఉన్నారు మీరు. ఇవాళ మీరు అవినీతి గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వలిచినట్టుగా ఉంటుంది. ఈ రాష్ట్ర సంపదని కేసీఆర్ కుటుంబం ఏ రకంగా కుల్లగొట్టిందో ప్రజలు తెలుసుకునే మీకు ఇంటికి పంపినారు. మీ కర్రీ కర్రీ వాత పెట్టినా కేటీఆర్ గారికి మాత్రం ఎక్కడ అహంకారం తగ్గినట్టు కనబట్లే. అదే అహంకార ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నారు. అహంకారం నిండింది కాబట్టే గవర్నర్ని విమర్శిస్తూ ఉన్నారు, గవర్నర్ వ్యవస్థను కించపరుస్తూ ఉన్నారు. అహంకారం నిండుగా ఉంది కాబట్టే స్థాయిల గురించి మాట్లాడుతూ ఉన్నారు. స్థాయి అనేది ప్రజలు ఎన్నుకొని ఇచ్చినటువంటి అంశం. స్టేచర్ అనేది నీకు ఏం స్టేచర్ ఉంది, ఏం స్థాయి ఉంది నీకు? ఈ రాష్ట్రాన్ని మందులో దిగబెట్టినటువంటి ఘనత మీ పదేళ్ల పాలన. మత్తు పదార్థాలకి లోను చేసినటువంటి ఘనత, యువతని ఆ తప్పుదోర పట్టించిన ఘనత నీ ప్రభుత్వానికి. ఇలా దుబాయ్ దుబాయ్లో చనిపోయినటువంటి వ్యక్తి నీకు సన్నిహితుడు కాడా?
మీ బావమరిదికి పార్ట్నర్ కాడా? ఎందుకు చనిపోయినారు? ఏ రకంగా చనిపోయినారు? ఇలా ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్ర యువతని తప్పుదో పట్టడమే కాకుండా మత్తు పదార్థాలు అలవాటు విధంగా ఉసుగొల్పినటువంటి మీరు ఈ రాష్ట్రం బాగు గురించి మాట్లాడితే ప్రజలు జీర్ణించుకోలేరు. కేటీఆర్ గారు, మీరు మీకు ఈ ఈ సందర్భంగా మీ ద్వారా నేను వారికి హితో పలుకుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో మీకు కానీ మీ భవిష్యత్తు కానీ నూకలు చెల్లిపోయినాయి.